భరత్ మాతాకి జై, జై శ్రీరామ్. కొంతమంది మేధావులు ఏం చెప్తున్నారంటే, భారతదేశంలో రైల్వే వ్యవస్థ రావడానికి ప్రధాన కారణం బ్రిటిషర్సే. నిజమే, మన భారతదేశంలో రైల్వే వ్యవస్థ రావడానికి బ్రిటిషర్సే కారణం. కానీ కొన్ని వాస్తవాలు కూడా మనం మాట్లాడుకుందాం. పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల అరవై మధ్యన ఈ రైల్వేస్ వేసేటప్పుడు ఒక మైలుకి పద్దెనిమిది వేల పౌండ్లు ఖర్చు పెట్టింది. ఇదే తరహాలో అమెరికాలో చూస్తే ఒక మైలుకి రెండు వేల పౌండ్లు మాత్రమే ఖర్చు అయింది. అంటే దీన్ని బట్టి చూస్తే భారతీయ సంపద పదహారు వేల పౌండ్లను అదనంగా ఖర్చు పెట్టి దోచుకుంది. మరి అంటే మనం చూసుకున్నట్లయితే భారతీయ సంపదను మన డబ్బును మనకే ఖర్చు పెడుతూ తొమ్మిది రెట్లు అధికంగా దోచుకున్నారు అని అర్థం. చూశారు కదా, ఈ మేధావి వర్గం ఏం చెప్తూ ఉందనంటే భారతీయులకి ఈ రైల్వే వ్యవస్థను మేమే చేస్తామనేసి కొంతమంది చెప్పుకుంటుంటే, మరి ఇది కూడా వాస్తవాలు కూడా మనం తెలుసుకోవాలి కదా. జై శ్రీరామ్, భారత్.